శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి ద్వాదశ భావంలోకి మారిన రాహు గ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఈ నెల మే నెల 18వ తారీఖున మారిన రాహు ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతాడు అన్న విషయాన్ని పరిశీలిద్దాం. అంటే ఎక్కువగా మీనరాశి వారి మీదే రాహు యొక్క ప్రభావం ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. చాలా సంస్కారానికి, దైవభక్తికి చాలా న్యాయంగా వెళ్ళే మీనరాశి వారు దానికి పూర్తి విరుద్ధంగా రాహు ఉంటాడనమాట. పూర్తిగా అన్యాయంగా, మోసంగా, ఆశగా, అంతా తనకే కావాలన్నటువంటి స్వార్థంగా ఉండే గ్రహం రాహు గ్రహం. అయితే 12వ స్థానం అన్నది వ్యక్తి యొక్క బలహీనతలు చెప్తూ ఉంటుంది. మనిషికి ఉన్నటువంటి వీక్నెస్లు, ఏదో ఒక లోపం కూడా అక్కడ తెలియజేస్తూ ఉంటుంది. మరి నష్టాలకు కూడా 12వ స్థానం కారణం అవుతుంటుంది. అంటే మనసుకి ఆశ, మనిషికి ఉన్నటువంటి ఆశ, కోరిక నష్టాలకు కారణం అవుతూ ఉంటుంది. మరి ఇక్కడ రాహు 12వ స్థానంలో ఉండడం, మరి ఇక్కడ రాహు 12వ స్థానంలో ఉండడం వల్ల జాతకుడు ఏదో ఒక బలహీనతకి లోనయ్యే అవకాశం ఉన్నది. అది ఎలా ఉంటుందంటే ఇతరుల యొక్క ప్రలోభాలు లొంగి ఏదో ఒక బలహీనతకి లొంగిపోవాల్సి ఉంటుంది. అంటే వీళ్ళు స్వభావసిద్ధంగా వీళ్ళు మొగమాటస్తులై ఉంటారు. ఎవరేమన్నా కూడా కాదనలేకపోతుంటారు. అంటే ఫ్రెండ్ సర్కిల్ కూడా మంచి సర్కిలే ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎస్పెషల్లీ మీనరాశి, మీనలగ్నం వారు ఏదైనా ఒక పేకాట క్లబ్కి వెళ్ళాలన్నా, ఒక బ్రాందీ షాప్కి వెళ్ళాలన్నా, బార్కి వెళ్ళాలన్నా సాధారణంగా వీళ్ళు అక్కడ వెళ్ళడానికి ఇష్టపడరు. అయితే ఎవరన్నా ఫ్రెండ్ బలవంతం మీద తీసుకెళ్తే మాత్రం వాళ్ళు కాదనలేకపోతూ ఉంటారు అన్నమాట. ఈ మనసులో మొహమాటం వాళ్ళకి చెప్పదు. సరదాగా మా పక్కన కూర్చో చాలంటారు. తీరా మొదటి రోజు పక్కనే కూర్చుంటాడు, తర్వాత హ్యాండ్ హ్యాండ్ కలపడం జరుగుతూ ఉంటుంది. ఇలా నెమ్మదిగా ఇటువంటి ఒక వ్యసనానికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సాధ్యమైనంత వరకు ప్రారంభంలోనే కట్ చేసుకోవడం మంచిది. అలాగే ఈ సమయంలో మీ చేత ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ లాంటిది కూడా చేయించే అవకాశం ఉన్నది. అంటే మీ దగ్గర ఏదో ధనం వచ్చింది, మీరు రిటైర్మెంట్ అయ్యారు, లేదంటే ఏదో మంచి ఉద్యోగం ఆస్తితో ఏదో అమ్మారు, కొంత డబ్బు ఉంది. అప్పుడు మీకు కావాల్సినటువంటి బంధువే, మీకు బాగా దగ్గర వాడు, మీ బామ్మర్దో, మీ ఆత్మీయ స్నేహితుడు ఏదో ఒక మీ చేత ఒక ల్యాండో ఒక ఇల్లు ఏదో ఒక 70 లక్షలకు ఉంటే మీతో 1 కోటి రూపాయలకి కొనిపించి దానికి 2 కోట్లు వస్తుంది ఒక నెలలో అని చెప్పి ఏదో మొత్తం మీద మాయ చేసి మీతో ఆ ఇన్వెస్ట్మెంట్ చేపించి చక్కగా వాడి కమిషన్ వాడి జేబులో వేసుకుంటాడు. తర్వాత మీరు ఆ ఆస్తి అసలు కొంచెం బోగస్ డాక్యుమెంట్లో ఇబ్బంది అని తెలిసి టోటల్గా నష్టపోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరి మాట అన్నా విని ఇటువంటి స్థిరాస్తులు అవి కొంటే చాలా వరకు నష్టపోయే అవకాశం ఉన్నది. ఎస్పెషల్లీ మరి ఈ మీనరాశిలో ఎక్కువ ఈ మధ్యకాలంలో ఏదైనా విదేశం వెళ్ళి అక్కడ చాలా ధనం సంపాదించి ఉద్యోగంలో స్థిరపడిన వారికి ఏం చేస్తారంటే వాళ్ళ మిత్రులు, వాళ్ళ బంధువులు, లేదంటే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ ఏదో మంచి ఆస్తి చవకగా వచ్చింది మన ఇంటి పక్కనే, ఏదో 3 కోట్లు కోటికి ఇచ్చేద్దామని చెప్పి మీ చేత ఆ విధంగా కూడా కొనిపించే అవకాశం ఉన్నది. అంటే ఈ సమయంలో సొంత వారి చేతిలోనే మోసపోవడం జరుగుతుంది. లేదంటే ఏదన్నా ఒక బలహీనతకి లొంగిపోయే అవకాశం ఉంది కాబట్టి జరుగుతుంది. లేదంటే మీకు మీరే ఏదైనా షేర్ మార్కెట్లోనో దేంట్లోనో పెట్టుబడి పెట్టి అక్కడ నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా వరకు వారు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల వారికి దీనివల్ల కూడా కొంతవరకు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే మరి పెద్ద మొత్తంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అదేవిధంగా దాన్ని మార్కెట్ చేయడం వల్ల మీరు దాంట్లో అయితే ఖచ్చితంగా లాభం పొందలేదు. ఒకటి హాస్పిటల్, 2 సినిమా, 3 సాఫ్ట్వేర్. అయితే దాంట్లో కూడా జాగ్రత్తగానే వ్యవహరించకపోతే లాభం మీకు బాగానే వస్తుంది, కానీ అది ఇతరులు మిమ్మల్ని మోసం చేయడం జరగడం వల్ల అది మీ చేతి దాకా రాకపోవచ్చు. ఏదో ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెట్టారు, 2 కోట్లు వచ్చాయి అంటే కోటి రూపాయలు లాభం వచ్చింది, కానీ దాంట్లో ఈ ట్యాక్స్ అని ఇంకో ఖర్చు అని ఇంకో ఖర్చు అని మొత్తం మీద ఈ కోటి రూపాయలతో పాటు మీ అసల్లో ఒక 20% కూడా లాగేస్తారన్నమాట. ఈ విధంగా వచ్చిన లాభాన్ని మీరు అనుభవించలేకపోతుంటారు. కాబట్టి ఏదైనా మీరు ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్ అన్నది 99% సొంత కొడుకైనా దాన్ని రిజెక్ట్ చేయడం బెస్ట్. ఏదైనా స్థిరాస్తి కొన్నా అది సాధ్యమైనంత వరకు డాక్యుమెంటరీలు అన్నీ బాగుండి ఉంటేనే తీసుకోవాల్సి ఉంటుంది. అదేంటి జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. దాని తర్వాత ఏంటంటే మరి నాలుగో భావాన్ని చూస్తున్నాడు కాబట్టి ఎక్కువగా విద్యార్థులు విద్యాభంగం రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. హాస్టల్లో ఉండి చదువుకుంటే మంచిది. ఇతర స్నేహాల వల్ల, బలహీనత వల్ల విద్యకి ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. అష్టమాన్ని వీక్షించడం వల్ల మీరు రహస్యంగా ఉంచాలనుకున్న విషయం బయటపడి కొద్దిగా అన్పాపులర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ జాగ్రత్తగా ఉండాలి.
సేఫ్ అయిన మార్గాల్లోనే పెట్టుబడి పెట్టాలి. ఎటువంటి మొగమాటానికి లొంగకుండా మీ యొక్క క్యారెక్టర్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. స్వస్తి. సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుణ్ణి అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా, అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే కారణం అవుతూ ఉంటాడు. రాహువు ఆశకి కారకుడు. ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు, దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు. సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని, మంచి నేముని, మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది. రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం పూర్వజన్మలో ఏం చేసాం, ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని జాతకం చూడగానే అర్థమవుతుంది. అనుభవం గల జ్యోతిష్కుడు రాహును బట్టే తను జాతకుడి యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి రాహువు శుక్రగ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల, వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల, తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది. అన్నదమ్ముల వల్ల, బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి. బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు. అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి, కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు, కొంతమంది ప్రత్యంగిర అమ్మవారు, ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవి. మరి కొంతమంది క్షుద్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేసినప్పుడు కూడా అది మళ్ళా వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది తొలుగుతుంది. వెరీ సింపుల్ ఏంటంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం, లలితా సహస్రనామ పారాయణం ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ, అవసరమైతే అమ్మవారికి ఈ చందనం, కుంకుమ, పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది. మినువులు రాహుకి సంబంధించినటువంటి తెలుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు. దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు, వడలు అంటారు, శుభ్రంగా మినపప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయాలన్నమాట, ఇది ఒకటి రెండు కాదు చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకి ఒక 8 వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ మినపగారెలు వాళ్ళకి పెట్టవచ్చు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో, అనారోగ్యాలతో, మానసిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, శుభ్రంగా ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ సాయంకాలం రోజు ఏదైనా నదిలో వేయవలసి ఉంటుంది, విసర్జించి మళ్ళీ వెనక్కి వచ్చేస్తే మంచిది. అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా, వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా, గోమేధికం అనే ఉంగరం వెండిలో చేయించి కుడి చేయి మధ్య వేలి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారం అది పెంచడం, వాటిని పెంచడం కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడవుతుంది. అలాగే కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు, అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు, మీరు వారికి సేవ చేయొచ్చు, లేదంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల. అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది. వీటన్నిటికన్నా అటు గొప్ప పరిహారం ఏంటంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ శవాల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మల్లో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది. ఏదో ఒక అటాచ్మెంట్, ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం. కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి, కానీ అవి ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం. ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనం బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలు చేసుకుంటూ చేసుకుంటూ అలాగే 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 ఇంకా పాపాన్ని పెంచుకుని ఇంకా భ్రష్టుడు అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడమే. అది ఎంతో మందికి సాధ్యం కాని విషయం. కొంతమందికే మన రామకృష్ణ పరమహంస లాంటి మహా గొప్ప వాడికి అటువంటి శాస్త్రం జరిగింది. కాళిదాసు ఇటువంటి వారు ఈ రాహుగ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది. స్వస్తి.